శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమపూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం 25. ఓం శ్రీ జ్ఞానేశ్వరాయ నమః. మహారాజ్ చరమ కర్తవ్యం కాశీయాత్ర. మహాత్ముల యొక్క జీవితాలు కానీ మహాభక్తుల జీవితాలు కానీ పూలబాటగా సాగలేదు. నిరంతరం ముళ్లబాటలోనే సాగినవి. వారు పడిన కష్టాలు, వారికి ఎదురైన పరీక్షలు వారి ధైర్యస్థైర్యములకు గీటురాయిగా భావించి ముందుకు సాగినారని వారి చరిత్రల ద్వారా మనకు తెలియవస్తుంది. మహాత్ముల చరిత్రలు మనం ఎందుకు చదవాలి? చదివి ఏమి సాధించగలం? గతం గతః, జరిగిపోయింది తిరిగి రాదు కదా అని కొందరు నిర్లక్ష్య భావంతో ఉంటారు. అది పొరపాటు. మహాత్ములు, మహాగురువులు, మహాభక్తుల చరిత్రలు చదువుట ద్వారా మన జీవితంలో ఎదురయ్యే చిక్కు సమస్యలను, కష్టాలను సహించేటందుకు కావలసిన ఓర్పు, భగవద్ అనుగ్రహము పొందుటకు కావలసిన భక్తి, యుక్తులు శక్తి రూపంగా మనలో జాగృతమవుతాయి. ఇది అనేకులకు అనుభవమే. సర్వసాధారణంగా ఒక్కొక్కసారి మన పూర్వీకుల ఎందలి సద్గుణాలను గుర్తు చేసుకునట మనలో సద్గుణాలు అభివృద్ధి అవుతాయి. అప్పుడు వారి కీర్తి నిలబెట్టవలనంటే మనమున్నూ కీర్తి ప్రతిష్టలు పొందాలని వ్యక్తి మంచి మార్గంలో ముందుకు పోవుట జరుగుతుంది. ఇదే చరిత్రగా మారుతుంది. శ్రీ ఏక్నాథ్ మహారాజ్ వారు బయట వ్యక్తుల నుంచి ఎన్నో చిక్కులు ఎదుర్కొని అవన్నీ శ్రీహరి పెట్టే పరీక్షలు లేక లీలలుగా భావించినారు. తన కుమారుడైన హరి పాండిత్యము, కీర్తి ప్రతిష్టలనే దృష్టి అందుంచుకొని తండ్రి సాంగత్యము అక్కర్లేదని అత్తవారి ఊరికి పోయి అధ్యాపకుడుగా గురుకులం నడుపుకుంటున్నాడు. పండిత సభలకు పోయి సంభావనలు, బహుమతులు పొంది సంతోషిస్తూ ఉన్నాడు. ఏక్నాథ్ మహారాజును కాశీలోని ఒక పీఠాధిపతి కోపించుట, మరాఠీలో భాగవత రచన చేసినందుకు శిక్ష విధించదనని పిలిపించుట, తదుపరి ఆ రచనా మాధుర్యమును గ్రోలి తమ కోపాగ్ని చల్లారగా ఏకనాథులను అక్కున చేర్చుకునుట, ఆ పైన వారి భాగవత గ్రంథమును గజారోహణము చేయించి సంభావించుట జరిగినది. ఈ సందర్భమునందు హరి పండిట్టు సుదూర ప్రాంతానికి పండిత సభలందు పాల్గొనుటకై పోయినందున తండ్రి గారి విషయం అతనికి ఆలస్యముగా తెలియవచ్చెను. అయినను తాను పైఠానుకు పోయి తండ్రిని ప్రశంసించవలనని అనిపించలేదు. మరాఠీ భాషను ప్రాకృత గర్హించి వచ్చేసినాడు. తిరిగి ఇప్పుడు పొగొట్టుట ఎట్లు పొసగును? కొన్ని సంవత్సరములు గడిచినవి. ఏకనాథ్ మహారాజు వారితో పైఠాన్లో వ్యతిరేకించిన వారిలో చాలా మార్పు వచ్చింది. కాశీలో గంగామాతయే భాగవత గ్రంథమును స్వయంగా తెచ్చి సమర్పించిన విషయం తెలిసి వారంతా తమ ప్రవృత్తిని కూడా మార్చుకున్నారు. కొందరు మహారాజ్ వారితో పాటు కాశీయాత్ర చేయుటకై నిశ్చయించుకుని మహారాజును తమతో రమ్మని కోరిరి. మహారాజ్ వారి ధర్మపత్ని గిరిజాబాయితో సంప్రదించగా ఆమె కూడా కాశీయాత్రకై వచ్చేదను అన్నది. ఉద్ధవుని కూడా తమతో పాటు తీసుకుని పోవుటకు నిర్ణయించుకుని పూజాధికములన్నీ గావా గావబాకు మరి కొందరు శిష్యులకును అప్పగించారు. భగవత్ ఆరాధన ముగించి అన్న సమారాధన చేసి పరమాత్మను ధ్యానించి అందరితో కాశీకి ప్రయాణమైనారు. దారి నడుస్తూ నామ సంకీర్తన చేస్తూ ఉంటే ప్రయాణం చేసినట్లే లేదు. వారితో కూడి నడిచే వారికి ఆశ్చర్యం వేసింది. దినదినము కొన్ని క్రోసుల దూరం నడుచుట అనువైన గ్రామంలో భిక్ష చేయుటకై పోగా శ్రీ ఏకనాథుల వారి పేరు వినగానే ఆ గ్రామ పెద్దలు వచ్చి సాదరంగా తోడ్కొని పోయి షడ్రసోపేతమైన విందు చేసేవారు. అక్కడ వారున్నంతసేపు నామ సంకీర్తనలు, భాగవత కథా ప్రవచనములు చేయించుకుని వారి కథామాధురికి పరవశించినారు. ఆ విధంగా పయనించి అందరూ కాశీ చేరుకున్నారు. గంగా స్నానంతో సమస్త పాపములు అమంగళములు పరిహారమై పునీతులమైనామని ఆనందించినారు. కాశీ దివ్యమైన భవ్యమైన పుణ్యక్షేత్రం. ఎందరో మునులు ఋషులు అచ్చట తపమాచరించి వారి తపోబలాన్ని శ్రీ విశ్వనాథునికి సమర్పించినారు. ఇచ్చటికి వచ్చి విశ్వనాథుని దర్శించిన వారి పాపములు పటాపంచలై దైవానుగ్రహం కలుగునట్లుగా ప్రార్థించినారు. ఆ తపో మహిమ వలన ఈనాటికి ఆ క్షేత్రం కోట్లాది భక్తులను పవిత్రీకరిస్తున్నది. కాశీక్షేత్ర మహిమ వర్ణనాతీతమైనది. సకల పురాణములందును ఇతిహాసములందును కాశీక్షేత్ర ప్రస్తావన తప్పకుండా ఉంటుందని తన తోటి వారందరికీ శ్రీ ఏకనాథులు ప్రబోధించినారు. విశ్వేశ్వర దర్శనం, విశాలాక్షి, అన్నపూర్ణ మాతలను దర్శించిన తదుపరి కాలభైరవ దర్శనం, డుండి గణపతి మొదలైన పరివార దేవతలను దర్శించుకున్నారు. అనేకమైన అన్నదాన సత్రములను గురించి తెలుపుతూ కాశీలో ఏ పుణ్యకార్యం చేసినా కోటి రెట్లు ఫలితమని పెద్దలు మహాత్ములు చెప్పగా పూర్వపు రాజులు వారి హోదాను బట్టి సత్రములను ఏర్పాటు చేసి అన్నదానములను జరిపించుచున్నారు. అనేక మంది శ్రీమంతులు ఇచ్చట అన్నదానములను ఏర్పాటు చేసి ఉన్నారని మహారాజు అందరికీ క్షేత్ర విశేషమును తెలిపిరి. క్షేత్ర దర్శనములు ముగించుకుని కొలది దూరంలోనున్న తమ కుమారుని గ్రామమునకు శిష్య సమేతంగా శ్రీ మహారాజ్ వారు చేరుకొనిరి. హరిపండిట్ మరియు అతని ధర్మపత్ని పిల్లలు చాలా సంతోషంతో మహారాజులను స్వాగతించిరి, నమస్కరించిరి, అనేక కుశల ప్రశ్నలు వేసిరి. మనుమలు కాస్త పెద్దవారైనారు. మంచి వేద పండితులుగా వర్ధిల్లమని వారిని మహారాజ్ దీవించినారు. 2 రోజులు గిరిజాబాయి కోడలతోనూ పిల్లలతోనూ సంతోషంగా గడిపింది. తిరుగు ప్రయాణమునకై శ్రీ మహారాజ్ సన్నద్ధమగుచుండగా గిరిజాబాయి ఏకనాథులతో ఏకాంతంలో తన మనసులోని మాట చెప్పింది. వారు ఆమె సలహాను స్వీకరించి స్థిమితంగా కూర్చుండి కుమారునితో ఇట్లు సంభాషించిరి. నాయనా, ఒక్కగానొక కుమారుడవు. నీవు దూరంగా ఉండుట నీ తల్లి సహించలేకపోచున్నది. కోడలిని పిల్లలను తీసుకుని పైఠానికి రమ్ము. నేను పెద్దవాడైనాను, ఓపిక తగ్గుచున్నది. ఎప్పుడో ఏ క్షణమో భగవదాజ్ఞ ఎగునో అని ఎదురుచూచుచున్నాను. నీవు వచ్చి ఇంటి పట్టున నివసించినచో నీ తల్లికి కొంత మనశ్శాంతి కలుగును, ఆలోచించుకొనుము అని తన భావనను భార్య గిరిజాబాయి అభ్యర్థనను కలిపి కుమారునికి తెలిపిరి. కుమారుని ప్రసన్నత. హరిపండిట్కు కూడా మనసు కరిగెను. కానీ తండ్రి గారికి 2 నిబంధనలు తెలిపి ఈ ప్రకారంగా అనుమతిని పొందినాడు. 1, మాతృభాషలో తమరు ప్రవచనములు చెప్పుట మానుకోవలేను. ఇతరులెవ్వరి చేతి అన్నమును భుజించరాదు. ఈ 2 కోరికలుగా భావించి మహారాజ్ ప్రసాదించే కోరికలుగా భావించి మహారాజు ప్రసాదించినారు. అందరూ హాయిగా నవ్వుకున్నారు. తర్వాత శ్రీ ఏకనాథుల వారు ఉద్ధవునితో కలిసి రామేశ్వర యాత్రకై సంకల్పించినారు. గిరిజాబాయి కుమారుని కుటుంబంతో పైఠాన్ చేరుకోమని ఆజ్ఞ ఇచ్చారు. ఉద్ధవుడే కాక మరికొందరు శిష్యులను మహారాజుతో ఆ రామేశ్వర యాత్రకై బయలుదేరిపోయిరి. అనేక మజిలీలు గడిచిన తరువాత ఒక ఎడారి ప్రదేశంలో గాడిద ఒకటి దాహంతో రొప్పుచు నాలుక బయటపెట్టి ప్రాణాపాయ స్థితిలో తటస్థపడింది. మహారాజుకు దివ్య దర్శనం. ఆ గాడిదను చూచిన వెంటనే శ్రీ మహారాజులు తమ వద్ద మోసుకుని తెస్తున్న గంగాజలాన్ని గాడిద నోట్లో కొన్ని పోసిరి. ఆ నీళ్లు తగలగానే ఆ గాడిద ప్రాణం లేచి వచ్చింది. ఆ నీరన్ని దానికే త్రాగించి మహారాజ్ హరహర మహాదేవ అని నామస్మరణ చేయగా అది లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. శిష్యులు విస్తుబోయి చూస్తూ, గురుదేవా, గంగాజలంతో రామేశ్వరంలో శ్రీరామలింగేశ్వరుని అభిషేకించాలని పోచున్నాము. తమరు పవిత్రమైన ఈ గంగను చాలా వృధా చేశారేమి, ఇలా వృధా చేశారేమి, ఇప్పుడు రామేశ్వరం వట్టి చేతులతో పోవాలనా అని ప్రశ్నించినారు. శ్రీ ఏకనాథులు, నా పాలిటికి రామేశ్వరుడే ఎదురొచ్చి ఆ రూపంగా గంగాజలాన్ని కోరుతుంటే ఇవ్వకుండా ఎట్లుండగలను? మీ ఊహ తప్పు. భగవద్గీత యందు గీతాచార్యుల బోధ ఎన్నిసార్లు విన్నారు? విద్యావంతుడైన విప్రుని ఎందును, గోవు, ఏనుగు, కుక్క, చండాలుని ఎందును సమదర్శనం చెయ్యువాడే అసలు నన్ను తెలుసుకున్నవాడని ప్రబోధించారు. నాకు దాని శరీరము, ఆకారము, పేర్లతో పని లేదు. దాహం శరీరానికే గాని లోనున్నది జీవాత్మ. అది పరమాత్మని ఒక అంశము. నా దృష్టిలో సకల జీవరాశులు పరమాత్మని ప్రతిరూపాలే. ఇక మీరు పోతే పొండు, నేను రామేశ్వరం రానక్కర్లేదని వెనుకకు తిరిగినారు. శిష్యులు కూడా వారిని అనుసరించి పైఠాన్కు చేరినారు. ఇంతలో కొడుకు, కోడలు, గిరిజాబాయితో పాటు అందరూ కలిసి ప్రయాణమై పైఠాన్కు చేరుకున్నారు. ఏకనాథుల వారి నిత్యకృత్యములు మామూలుగా సాగుచున్నవి. సాయం సమయం మందు ప్రవచనములు హరిపండిట్ వారే వినిపిస్తున్నారు. అయితే ఆయన సంస్కృత భాషలో ప్రవచనాలు చేస్తుంటే వినేవారికి అర్థం కాక మెల్లమెల్లగా అందరూ జారుకున్నారు. హరిపండిట్ ఇతర కులస్తులు వింటే ఏమి, వినకుంటేనేమి, బ్రాహ్మణులైన పండితులు వచ్చి వింటారని భావించినాడు. కానీ బ్రాహ్మణులైన వారు చిన్న పెద్ద అరుగులపైన చేరి అష్టాచమ్మ ఆడుకొనుట, కాకమ్మ కబుర్లు, ఊర్లోని వారి వ్యవహారములు చెప్పుకొనుటలో కాలక్షేపం చేస్తున్నారు. సాయంకాలం సత్సంగానికి రమ్మని కొందరు పండితులను అడిగాడు. వారు ఏదో ఒక వంక పెట్టి తప్పుకున్నారు. వినేవారు లేనప్పుడు ఎవరికి తాను సత్సంగం చెప్పగలడు? తన శాస్త్ర పరిశోధనలలో తాను మునిగిపోయేవాడు. ప్రతి సాయం సమయము మహారాజుల వారి ప్రాంగణమంతా జనంతో కళకళలాడుచు జయ జయధ్వానాలతో మ్రోగుచుండేది. ఇప్పుడు ప్రశాంతంగా చడి చప్పుడు లేకుండా ఉంది. సాయం హారతి, శేషాహారతి సమయాలలో ఇంటిలోని వారంతా దైవ సన్నిధిలో చేరి గీతములు ఆలపించేవారు. ఇలా కొన్ని నెలలు గడిచినవి.
ఏకనాథునికి భిక్ష ఇస్తే 1000 మంది బ్రాహ్మణులకు సమానం. ఒకనాడు ఒక ముదుసలి స్త్రీ వచ్చి ఏకనాథుల వారికి పాదనమస్కారం చేసింది. మహారాజులు సాదరంతో లేవనెత్తి, తల్లి, నీవు నా తల్లి వంటి దానవు, ఎందుకు ఇలా నన్ను కించపరుస్తూ నమస్కరిస్తున్నావు? నీకేమి కావాలో చెప్పు, చేసి తరించెదను అన్నారు. అప్పుడు ఆమె, ఆర్య, నేను ఏ పుణ్యము చేసి ఎరుగను. ఒక సజ్జనునికి భోజనం పెడితే 1000 మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టిన ఫలితం ఉంటుందని మా పూర్వులు చెప్పిన మాట గుర్తుకొచ్చింది. నా జీవితంలో కనీసం ఒక్కరికైనా పెట్టి తీరాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. మాది కొంచెం దూరంలోనున్న రామ్నగర్ సత్ప్రాప్తుడైన బ్రాహ్మణుడు ఎవరా అని నేను ఆలోచించుచు శ్రీ పాండురంగుని మనసున తలంచి ప్రార్థించగా స్వప్నంలో ఆ స్వామి దర్శనమిచ్చి, ఎందుకంత బాధపడుతున్నావు? పైఠాన్లో ఉన్న ఏకనాథునికి భోజనం పెట్టు, 1000 మంది బ్రాహ్మణులకు పెట్టినట్లే ఆజ్ఞ ఇచ్చారు. ఆ భగవానుని ఆదేశం తలదాల్చి మీ సన్నిధికి వచ్చాను. నా అభ్యర్థనను మన్నించి తమరు ఒక్క పూట రేపే వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించ కోరుచున్నానని విన్నవించుకున్నది. ఇదంతయు ప్రక్కన ఉండి వింటున్న కుమారుని వంక చూచి, మహారాజ్ హరి, విన్నావు కదా, భగవంతుని ఆజ్ఞ కాదనుట ఎట్లు అనగా కుమారుడు ఆ స్త్రీతో సరేనని పంపించి తండ్రితో, నేనే వారింటికి పోయి వంట చేసేదను, తమరు భోజనముకు రండని చెప్పెను. ఆ విధంగా ప్రక్కనున్న గ్రామానికి పోయి హరిపండిట్టు ఆమె ఇంటిలో చక్కగా వంట చేసి శుచితో తండ్రి రాగానే ఆమె చేత వారి కాళ్ళు కడిగించి పీటపైన కూర్చుండింపచేసెను. నేలపైన ముగ్గు వేసి దానిపై విస్తర వేసి అన్ని పదార్థములను వడ్డించెను. నెయ్యి అభిహరించిన తరువాత ఆమెను పిలిచి తండ్రి గారి చేతిలో అవపోసన తీర్థం వేయించెను. అన్నీ యథావిధిగా జరిగినందులకు ఆ ముదుసలి ఎంతో సంతోషించెను. శ్రీ ఏకనాథుల వారు భోజనం పూర్తి చేసిన పిదప హరిపండితుతో, నాయన, ఇంత సేవ చేసినావు, ఈ విస్తరిని నీవే తీసివేసి శుద్ధి చేయమని ఆజ్ఞాపించిరి. సరేనని హరి విస్తరిని మడిచి తీసుకుపోయి పెరటిలో నుండి బయటకు విసిరివేసి చేయి కడుక్కొని లోనికి వచ్చెను. ఆశ్చర్యంగా అదే చోట ఎంగిలి విస్తరి ఉండి తన కళ్లను తానే నమ్మలేకపోయెను. మరలా ఆ విస్తరిని మడిచి చేతిలో ఉంచుకొని ఆ ప్రదేశంలో తిరిగి విస్తరి వస్తుందేమోనని చూసేదనని అట్లే కొంతసేపు నిలబడి ఉండెను. కానీ విస్తరి ప్రత్యక్షం కాలేదు. తాను చేతిలోని దానిని పారవేసి తిరిగి లోనికి రాగా విస్తరి కనిపించెను. అప్పుడు అతని మనసులో ఒక మెరుపు మెరిసినట్లు ఆలోచన స్ఫురించెను. వీరికి భోజనం పెట్టిన యెడల 1000 మందికి భోజనం పెట్టిన ఫలమని శ్రీ పాండురంగడే ఆమెకు చెప్పినాడని ఆమె చెప్పగా తాను మాత్రం మనసులో విశ్వసించక ఏదో ఈమె అజ్ఞానమని భావించెను. ఇప్పుడు 1000 విస్తరులు ఒకదాని తర్వాత మరొకటి తీయవలసిందే కాబోలు అని దృఢంగా భావించినాడు. అదే సత్యమైంది. తనలోని వ్యతిరేకతను తుడిచివేయుటకై శ్రీ పాండురంగడే ఈ లీల చేయుచున్నాడు. తన తండ్రి నిజమైన హరిభక్తుడు. ఈ విషయమై భగవానుడే చెప్పినా తాను నమ్మకపోవుటయు, ఆయనకు రెండు నిబంధనలు విధించుటయు ఎంత దౌర్భాగ్యమో! తన తండ్రి సాన్నిధ్యాన్ని ఇంతకాలం దూరం చేసుకున్నది తన అజ్ఞానమే. భగవంతుని ఆజ్ఞానుసారం, గురుని ఆజ్ఞానుసారం తండ్రిగారు సర్వజనుల పట్ల ప్రేమతో వర్తించుట, ఎందరు ఎదిరించినా హింసించినా సహించుట అంతా మనసులో మెదలగా, కన్నులు బాష్పాధారలు కురిపించగా వచ్చి మహారాజు గారి పాదములపై పడి తనను క్షమించమని వేడెను. తమ సామర్థ్యమును గ్రహించి ఎందరో భక్తులుగా మారినారు. నేను పరమ మూర్ఖుడనైనాను. మీ సాంగత్యం త్రోసిపుచ్చి దూరంగా పోయినాను. శ్రీహరి కరుణాపాత్రులని ఇప్పుడు తెలిసినదని వాపోగా మహారాజ్ హరిని ఆలింగనం చేసుకుని, ఇవన్నీ శ్రీకృష్ణుని లీలలే నాయనా, నీవు దుఃఖపడవద్దని ఓదార్చినారు. హరిపండిట్కు కనువిప్పు. ఆ రోజు ఓపికతో 1000 ఎంగిలాకులు ఒకదాని తర్వాత ఒకటిగా తీసివేసి ఎంతో అలసిపోయినాడు. సాయంకాలం తండ్రి గారి నామ సంకీర్తనలో పాల్గొని హారతి తీసుకునే వేళలో అతనిలోని ఆవేదన, అలసట అంతా మటుమాయమైపోయింది. ఆ రోజు నుంచి మాతృభాషలో మహారాజ్ వారి ప్రవచనములు ప్రారంభమైనవి. అందరితో పాటు హరిపండిట్ కూడా విని పరవశించేవాడు. ఏకనాథుల మనుమలు తాత గారితో పాటు సంకీర్తనలు చేయుటయందు నిమగ్నమైనారు. ఈ విధంగా మహారాజుల వారి పట్ల అందరికీ సద్భావనలు కలిగి భగవద్ అనుగ్రహాన్ని చూరగొన్నారు. రామకృష్ణ హరి జై జై పాండురంగ హరి జై భగవంత.